Welcome to my channel. నేను ఈరోజు గుత్తు వంకాయ మసాలా కర్రీ వండుతున్నాను. గుత్తు వంకాయలు నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. పప్పుతో ఒక కప్పుడు మినపప్పు, రెండు ఎండుమిరగాయలు. కారం కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక నాలుగు వేసుకోవచ్చు, లేకపోతే రెండే వేసుకోవాలి. మినపప్పు ఈ కప్పుతో ఒక కప్పు, మూడు లవంగ మొగ్గలు, అర స్పూను షాజీరా, ఉప్పు తగినంత, మిరియాలు ఒక ఎనిమిది, జీలకర్ర అర స్పూను, దాల్చిన చెక్క చిన్న ముక్క, కొబ్బరి ఈ కప్పుతో ఒక కప్పు, యాలక్కాయలు రెండు, నువ్వుపప్పు ఒక అరకప్పు, నేను ఒక అరకప్పే తీసుకున్నాను. పల్లీలు ఒక కప్పు, జీడిపప్పు కొద్దిగా, ఆయిల్ తగినంత, ఈ వేపుకుంటాం వేపుకుంటాకి సరిపడినంత. ముందు పొయ్యి మీద బాణీ పెట్టుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి, మినపప్పు, పల్లీలు, జీలకర్ర, షాజీరా, జీడిపప్పు ఈ ముందు ఈ లైట్గా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇవి జీడిపప్పులు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొన్ని కొన్ని కూరలు అట్లా ఇలా జీడిపప్పులు అవి కూడా వేసుకుంటే కూడా చాలా మంచిది. మూడు లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఒక యాలక్కాయ, కొద్దిగా నువ్వు పప్పు, చెక్క, పది మిరియాలు వేసుకొని వేపుకోవాలి. ఒక మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు ఎండుమిరగాయలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం దోరగా వేగేలాగా వేపుకోవాలి. ఇది కనుక స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే కనుక దీనికి రెండింతలు ఎగస్ట్రా, ఇప్పుడు చెప్పిన కొలతలను బట్టి ఎగస్ట్రా వేసుకొని పెంచుకుంటామే. అలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కనుక పొద్దున్నే లంచ్ బాక్స్లో వాటిలో కూడా ఈజీగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది. బయట అయితే కనుక టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. దీనిలో కప్పు కొబ్బరి వేసేసుకోవాలి.
ఇది ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలి. లైట్గా వేపుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు కూడా వేపుకోకర్లా. వేగిన తర్వాత ఉప్పు ఉప్పు వేసేసుకో ఒక నిమిషం పాటు వేపుకోవాలి. వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేసేసుకొని చల్లారనిచ్చాక మిక్సీ మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. దాంట్లో కొద్దిగా మిక్సీ చేసుకున్నప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నాలుగు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చిన్న చిన్న వంకాయలు తీసుకొని ఇలాగ నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. మిగతా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలాగ నాలుగు వైపులు కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని తిప్పుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కలర్ ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుని తీసేసుకోవాలి. కొద్ది చల్లారిచ్చాక అప్పుడు పౌడర్ వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని తీసేసుకోవాలి. వంకాయలు చల్లారిన చల్లారిన తర్వాత ఈ పొడిని తీసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. దాకా వస్తుంది ఇది. దీనికి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. హెల్త్కి కూడా మంచిది. దీంట్లో అన్నీ హెల్తీకి సంబంధించినవి ఉన్నాయి. జీడిపప్పు ఉంది, బాదం పప్పు, జీడిపప్పు ఉంది, నువ్వులు ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చేసుకున్నాయి కాబట్టి హెల్త్కి మంచిది. ఇవన్నీ పెట్టేసుకున్నాక పొయ్యి మీద కళాయి పెట్టేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఏ వేసేసుకోవాలి, వంకాయలు వేసేసుకోవాలి.
ఇది ఒక నిమిషం ఒక నిమిషం వేపేసుకుంటే సరిపోద్ది. ఈ పొడి కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక జాయిగా అవన్నీ ఇది ఎడిపోకుండా జాయిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ సాంబార్లో కానీ పప్పు ఆకుకూరలో కానీ వాటిలో నంచుకొని తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. సైడ్ డిష్ కింద కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు వేపేసుకున్నాక స్టవ్ బంద్ చేసేసుకుని దింపేసుకుంటాం. ఓ బౌల్లోకి తుడిచి పెట్టేసుకోవాలి. వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.